ఒకప్పుడు దట్టమైన అడవిలో మిత్తు అనే తెలివైన చిలుక ఉండేది. మిత్తు తన తెలివితేటలు మరియు మంచితనం కోసం ప్రసిద్ధి చెందింది. అడవిలోని అన్ని జంతువులు మిత్తుని గౌరవించేవి. ఒకరోజు తీవ్రమైన ఎండ అడవిని తాకింది. నదులు మరియు చెరువులు ఎండిపోయాయి మరియు జంతువులు నీటిని కనుగొనడానికి కష్టపడుతున్నాయి. పరిస్థితి తీవ్రంగా ఉంది, జంతువులు ఆశను కోల్పోతున్నాయి. మిత్తు తన తోటి మిత్రులకు సహాయం చేయాలని నిర్ణయించుకుంది. దూరంగా ఎగురుతూ నీటిని వెతకడం మొదలుపెట్టింది. బాగా అలసిపోయిన తర్వాత కొంత నీరు మిగిలిన చిన్న చెరువు కనుగొన్నది. మిత్తు త్వరగా అడవికి తిరిగి వచ్చి జంతువులకు చెరువు గురించి సమాచారం ఇచ్చింది. అయితే చెరువు దూరంగా ఉంది మరియు ప్రయాణం కష్టం. అనేక జంతువులు ప్రయాణం చేయడానికి బలహీనంగా ఉన్నాయి. మిత్తు అద్భుతమైన ప్రణాళికతో వచ్చింది. రీలే సిస్టమ్ను ఏర్పాటు చేసింది. అందులో బలమైన జంతువులు తమ నోట్లో నీటిని తీసుకుని మార్గంలో బలహీనమైన వారికి పాస్ చేస్తాయి. ఈ విధంగా అందరూ ప్రయాణం చేయకుండా నీటిని పొందగలిగారు. సహకారం మరియు మిత్తు యొక్క తెలివైన నాయకత్వం ద్వారా అన్ని జంతువులు ఎండను అధిగమించగలిగాయి. జంతువులు మిత్తు యొక్క తెలివి మరియు దయకు కృతజ్ఞతలు తెలిపాయి. ఈ కథ మనకు తెలివి, సహకారం మరియు అవసర సమయంలో ఇతరులను సహాయం చేయడం యొక్క ప్రాముఖ్యతను నేర్పుతుంది. మిత్తులాగా మనం కూడా కలిసి పనిచేసి, మన బలాలను ఉపయోగించి, ఒకరికి ఒకరు మద్దతు ఇవ్వడం ద్వారా పెద్ద మార్పు తీసుకురాగలము. చూడటానికి ధన్యవాదాలు. ఈ కథ మీకు నచ్చితే దయచేసి లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. గుర్తుంచుకోండి, కలిసి మనం ఏ సవాలును అయినా అధిగమించగలము. తదుపరి వీడియోలో కలుద్దాం.